దాని ఫలితంగా రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్ ఇరవై ఏడున బిల్లు బకాయిలో ఏడు పాయింట్ మూడు మూడు కోట్లు చెల్లించారు. ఆ తర్వాత మరో రెండు పాయింట్ సున్నా ఐదు కోట్లు విడతల వారీగా చెల్లించారు. అన్ని ప్రభుత్వ శాఖల పాలనా వ్యవహారాలు రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి నుంచి సమీకృత కలెక్టరేట్లో చేపట్టడానికి సన్నద్ధమవుతున్నట్లు రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ ఐదున కలెక్టర్ ప్రకటించారు. రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ నాటికి గ్రౌండ్ ఫ్లోర్కు అందుబాటులో తీసుకురావాలని ఇంజనీర్లను ఆదేశించారు. రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల నోటిఫికేషన్ వెలువడే నాటికే సమీకృత కలెక్టరేట్ను ఎట్టి పరిస్థితుల్లోనూ ప్రారంభిస్తామని ప్రకటించిన నిధుల మంజూరులో జాప్యం కారణంగా పనులు ముందుకు సాగలేదు. బడ్జెట్లో కేటాయించిన మొత్తంలో మరో ముప్పై కోట్లు మంజూరు చేస్తే తప్ప పూర్తి స్థాయిలో రోడ్లు, ఇతర మౌలిక వసతులతో కొత్త భవనం అందుబాటులోకి తీసుకురాలేమని కాంట్రాక్టర్ ఉన్నతాధికారులకు వివరించారు. ఫర్నిచర్కి రెండు కోట్లు వెచ్చించాల్సి ఉంటుందని కాంట్రాక్టర్ ప్రతినిధులు వివరించారు. సార్వత్రిక ఎన్నికల సమయంలో నూతన భవనం గ్రౌండ్ ఫ్లోర్ను యుద్ధ ప్రతిపాదికంగా సిద్ధం చేసి ఎలక్షన్ కంట్రోల్ రూమ్గా రెండు నెలల పాటు వినియోగించారు. ప్రస్తుత భవనంలో పనులు సాగకపోయినా భవనానికి అభిముఖంగా అరవై అడుగుల వెడల్పుతో ఒక రోడ్డును కొత్తగా నిర్మిస్తున్నారు. కాంట్రాక్టు సంస్థ ప్రతినిధులు చెప్పిన దాని ప్రకారం నూట పదహారు పాయింట్ ఐదు సున్నా కోట్లతో చేపట్టిన కలెక్టరేట్ భవన నిర్మాణం వైకాపా ప్రభుత్వం యాభై ఏడు పాయింట్ మూడు మూడు కోట్లు మాత్రమే చెల్లించింది. ఇప్పుడు కూటమి ప్రభుత్వం పన్నెండు కోట్ల బిల్లులను క్లియర్ చేసింది. ఇంకో తొమ్మిది కోట్ల విలువైన పనులు పూర్తయింది. దీనికి ఇంకా చెల్లింపులు జరగాలి. ఇది కాకుండా మరో ముప్పై కోట్లు ఇస్తే గానీ కాంట్రాక్టర్కు సొమ్ముల చెల్లింపు పూర్తి కాదు. ఇదిలా ఉండగా ఇటీవల ఉచిత గ్యాస్ సిలిండర్ల కార్యక్రమ ప్రారంభోత్సవానికి ఇచ్చాపురం నియోజకవర్గం ఈదుపురం వచ్చిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దృష్టికి కలెక్టరేట్ అంశం తీసుకెళ్లడంతో పన్నెండు కోట్ల చెల్లింపునకు మార్గం సుగమమైంది. ఇప్పుడు డెబ్బై లక్షల కలెక్టర్ నిధులతో అరవై అడుగుల రోడ్డును భవనానికి అభిముఖంగా నిర్మిస్తున్నారు. వాహనాల పార్కింగ్ కోసం రోడ్డు కానుకుని సోలార్ ప్యానలింగ్తో షెడ్లు నిర్మిస్తున్నారు. మూడు ప్రభుత్వాలు మారినా పూర్తిస్థాయి నిధులు మంజూరు కాలేదు. కానీ ఒక దార్శనికుడు ముందు చూపునకు తార్కాణం ఓ ఇంటిగ్రేటెడ్ కలెక్టర్ జిల్లా ఏర్పడిన డెబ్బై ఐదో వసంతంలోకి అందుబాటులోకి.